Praise the lord. అందరికీ వందనములు. ఈరోజు ఏప్రిల్ నెల ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. ప్రభువు మెచ్చుకునివాడే యోగ్యుడు గాని తన్ను తానే మెచ్చుకునివాడు యోగ్యుడు కాదు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పద్దె పదో అధ్యాయము పద్దెనిమిదో వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయమందు దేవుడు నీతో నాతోనూ ఈ రీతిగా సూటిగా మాట్లాడుచున్నారు. చాలా సందర్భాల్లో మనం ఎవరికైనా సహాయం చేసినా, ఎవరికైనా మరి ఆర్థిక పరంగా కానీ, లేకపోతే మాట ప మాట పరంగా కానీ మనం సహాయపడినా, ధర్మకార్యాలు చేసినా మనల్ని మనము మెచ్చుకుంటామండి. మనల్ని మనము యోగ్యులుగా ఎంచుకుంటాం. నేను కాబట్టే చేశాను ఈ పని, నేను తప్ప ఎవరు ఇలా సహాయం చేయలేరు, నేను తప్ప ఎలా ఎవరు ఇలా ఆదుకోలేరు, నేను తప్ప ఎవరు ఇంత గొప్పగా మాట్లాడలేరు, నేను తప్ప ఎవరు ఇంత తెలివిగా ఉండలేరు, ఇంత తెలివిగా సమాధానం చెప్పలేరు అని కొన్నిసార్లు మనకి మనమే యోగ్యులుగా మనం ఎంచేసుకుంటాం. ఒకసారి మన స్థితిని మనము జ్ఞాపకం చేసుకుంటే, క్రీస్తును అంగీకరించక మునుపు, క్రీస్తు అంటే ఎవరో తెలియక మునుపు మన జీవితం ఎటువంటిదండి? పెంట కుప్ప కంటే పరమ దరిద్రమైనది నీ జీవితం, నా జీవితం. అంత పాపంతో నిండుకొని వారం మనం. ఏ విషయంలోనూ కూడా మంచి అనేది లేదు మనలో. మన తలంపుల్లో కానీ, మన మాటలో కానీ, మన ప్రవర్తనలో కానీ, మన క్రియల్లో కానీ అసలు మంచి అనేదే లేదు. ఎప్పుడైతే క్రీస్తును మనం సొంత రక్షకునిగా అంగీకరించామో అప్పుడైనా మన పాప దోషాలన్నిటినీ తొలగించి మనకి పరిశుద్ధాత్మను అనుగ్రహించి మనలో మంచితనము, సాత్వికము, ఆశా నిగ్రహము, దయాలుత్వము, సమాధానము అనేటువంటి ఆత్మఫలాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫలించేలాగా అనేకమైన మరి పరిస్థితులు మనకి ఎదురు ఎదురు చేస్తూ, అనేకమైన పరిస్థితులు గుండా మనల్ని నడిపిస్తూ, మనల్ని శోధించి సువర్ణముగా మార్చి ఆయన రాజ్యానికి సిద్ధపడడానికి ఒక రూపుని దేవుడు మనకిస్తున్నాడండి. అంతేగాని నీ భక్తి వల్ల, నా భక్తి వల్ల నువ్వు నేను ఈరోజు ఇలా లేము. ఒక మాట ఉంటుందండి. మరి గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మూడో వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఎవడైనను వట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకొనిన ఎడల తన్ను తానే మోసపరుచుకొనెను. ఎంత ఉన్నతమైన మాట అండి. ఎవడైనను వట్టివాడే అండి, తన్ తాను ఎన్నికైన వాడనని ఎంచుకుంటే, మనలో ఎవరూ కూడా ఎన్నికైన వారం కాదు, మనం వట్టివారమే. మన యొక్క జ్ఞానం కాదు, మన యొక్క తెలివి కాదు, మన యొక్క వివేచన కాదు, మన యొక్క ఆలోచన కాదు, కానీ ఆయన కృప మనపై సమృద్ధిగా కుమ్మరించి ఆయన వివేచన జ్ఞానం చేత మనల్ని నడిపించి ఆయన నామం మహిమ కొరకై దేవుడు మనల్ని ఈ రీతిగా నడిపిస్తున్నాడు. నీ వల్ల నా వల్ల కలిగింది కాదు ఇది. నీది నాది పెంట కుప్ప మీద ఉన్న పరమ దరిద్రమైన జీవితం. ఆ జీవితాన్ని, ఆ పాపపు శాపపు పరిస్థితిని దేవుడు కొట్టివేసి మరి ఆశ్చర్యకరంగా దేవుడు మనల్ని ఇటువంటి పరిస్థితులు గుండా నడిపించుచున్నాడు. ఈ ధన్యతను దేవుడు మనకి అనుగ్రహించాడు. తన్ను తానే యోగ్యునిగా ఎంచుకుంటే, ఎన్నికైన వాడిగా ఎంచుకుంటే వాళ్ళు మోసంలో పడిపోతున్నారంట. కాబట్టి మనం మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. మనము ఎదుటివారిని మెప్పు పొందాలని వారు వారు చెడ్డవారైనప్పటికీ, వారు చెడు కార్యాలు చేసినప్పటికీ గద్దించకుండా, వాళ్ళని హెచ్చరించకుండా, వాళ్ళని పొగుడుతూ వాళ్ళ జీవితాలను నాశనం చేసేవారుగా ఉంటే మనం ఖచ్చితంగా దేవునికి లెక్క అప్పచెప్పాలి. ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు కానీ తన్ను తాను మెచ్చుకునేవాడు యోగ్యుడు కాడు అని దేవుడు మాట్లాడుచున్నాడు. దేవుడు మెచ్చే జీవితం నీవు నేను జీవించాలి, అప్పుడే మనం యోగ్యులము. అంతేగాని నిన్ను నన్ను గొప్ప చేసుకోవడానికి మనల్ని మనం మెప్పు పొందదా మనం ఎదుటివారి మెప్పు పొందడానికి ప్రయత్నించినంతసేపు కూడా ఆయన చేత యోగ్యులం అనిపించుకోము. ఆ రీతిగా ఉండడానికి మరి ప్రయత్నిద్దాం. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. గొప్ప దేవుడవు, సర్వశక్తిమంతుడవు తండ్రి, ఆశ్చర్యకరమైన కార్యములు ఎన్నో చేయుటకు నీవు సమర్థుడవయ్యా. అవును ప్రభువా, నీవు మెచ్చుకునేవాడే యోగ్యుడు తండ్రి. మమ్మల్ని మేము మెచ్చుకుంటే ప్రభువా మేము మోసపోతాం నాయన, అపవాది వల్ల ఉంటాం ప్రభువా. ఇటువంటి ప్రభువ తేట తెల్లగా ప్రభువా నీ ఉన్నతమైన మాటల ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు మీకు వందనాలయ్యా. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో నూరంతలుగా ఫలించుటకు సహాయాన్ని దయచేయండి. మమ్మల్ని బలపరిచి మీ వాక్యం అందు స్థిరపరచమని, మీ చిత్తానుసారంగా నడిపించమని, మీ కృపలో భద్రపరచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.